పొద్దు పొద్దున్నే రోడ్డు మీద అలా స్టార్ట్ అయ్యి బయట వెళ్తుంటే ప్రశాంతంగా ఉందండి వాతావరణము. చిన్ని చిన్ని చినుకులతో వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ రోజుటి వ్లాగ్లోకి వెళ్ళిపోదామా అండి. Welcome back to our channel అండి, ఎండి ఫ్యామిలీ వ్లాగ్స్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ని ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా తరపున చాలా చాలా thanks అండి. ఈ రోజుటి వ్లాగ్ ఏంటంటే మేము హాస్పిటల్కి బయలుదేరి వెళ్తున్నామండి. మా బాబుని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నాము. మొత్తానికి ఇక్కడికైతే హాస్పిటల్కి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అపాయింట్మెంట్ మనము కరెక్ట్గా టైంకి ఫిక్స్ చేసుకుంటాం కదండి. సో కరెక్ట్గా ఆ టైంకి వచ్చి చెక్ ఇన్ చేసుకొని అపాయింట్మెంట్ అయిపోగానే మనం వెళ్ళిపోతాము. అంత జనం అయితే ఎక్కువ కనిపించరు. సో ఎవరి అపాయింట్మెంట్ టైంకి ఆ స్లాట్కి వాళ్ళు వచ్చి చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో ఎంటర్ అయిపోతున్నాం హాస్పిటల్ లోపలికి. ఇది ఎంట్రన్స్ అండి. సో ఇక్కడికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడంతా ఇది ఫస్ట్ బిల్డింగు. ఇప్పుడు మేము వెళ్ళేది సెకండ్ బిల్డింగ్ కిడ్స్కి అండి, పీడియాట్రిషియన్కి. ఇటు సైడ్ ఉన్నదంతా ఉమెన్స్కి సంబంధించి, ఫీమేల్స్కి, లేడీస్కి అన్నీ అక్కడ చూస్తారు. ఇటు సైడ్ అంతా కిడ్స్కి అండి, కిడ్స్కి ఇక్కడ చూపించుకుంటారు. ఇంకొక పక్కన బ్లడ్ టెస్ట్ ఉంటుందండి. హాస్పిటల్ లోపలికైతే వచ్చేసామండి. సో ఇక్కడ చూసారా, ఎవరు కనిపించట్లేదు. పొద్దున్నే అంత ఎక్కువ అయితే ఎవరు రాలేదండి. సో ఇక్కడ పక్కన ఉన్నది లిఫ్ట్ అండి ఇది. సో స్ట్రాలర్స్ని తీసుకురావడానికి, వయసు అయిపోయిన పెద్దవాళ్ళు రావడానికి పక్కన లిఫ్ట్ పెట్టారు. సో ఇదంతా హాస్పిటల్ అండి, కిడ్స్కి సంబంధించిన పీడియాట్రిషియన్ హాస్పిటలే. ఇక్కడంతా ఈ ఏరియా అంతా వెయిటింగ్ ఏరియా. ఫస్ట్ రాగానే ఇక్కడికి వచ్చి రిసెప్షన్ ఏరియా అండి అది. సో ఇక్కడికి వచ్చి మనం చెక్ ఇన్ చేసుకోవాలి. దాని తర్వాత మనల్ని నర్స్ వచ్చి కాల్ చేస్తే మనం లోపలికి వెళ్ళాలి. కిడ్స్ ఇక్కడ బోర్ కొట్టకుండా, సో అలాగే అల్లరి చేయకుండా సో మెనీ యాక్టివిటీస్ పెట్టారండి. ఇలా పైన వెళ్తున్న ట్రైన్ ఉంది, సో అది చూస్తా చిన్నపిల్లలు ఉంటారు. కింద ఆడుకోవడానికి కొన్ని టాయ్స్ ఉంటాయి, అలాగే ఆ చైర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ట్రీస్ ఉంది, కలర్స్ ఉంది. అలాగే కొంతమంది చూసుకోవడానికి కొద్దిగా సైలెంట్గా కూర్చొని చూడడానికి టీవీ పెట్టేశారండి. అందులో కార్టూన్స్ వెళ్తుంటాయి. సో ఇష్టమైన వాళ్ళు అక్కడ కూర్చొని చూసుకుంటూ ఉంటారు. సో అల్లరంతా చేయకుండా సైలెంట్గా ఉంటారు పద్ధతిగా పిల్లలు. ఇక్కడ ఎంజాయ్ చేసుకోవచ్చు. సో పిల్లలకనే ఈ ఏరియాని ఇలా పెట్టారండి, డిజైన్ చేశారు.
ఒక్కోసారి కొంతమంది పిల్లలు ఉంటారండి. సో వాళ్ళని కంట్రోల్ చేయటం కాకపోతే అప్పుడు ఏం చేస్తారంటే కొన్ని పేపర్స్ ఇస్తారు, క్రయాన్స్ ఇస్తారు, కలర్ పెన్సిల్స్ ఇవన్నీ ఇచ్చేసి వాళ్ళకి డ్రాయింగ్స్ వేసుకోమంటారు, కలరింగ్ వేయమంటారు. సో మెనీ యాక్టివిటీస్ ఉంటాయి. టాయ్స్ ఇస్తారండి. సో వాటితోనూ ఆడుకుంటారు, బుక్స్ ఇస్తారు. సో ఆ పిక్చర్స్ చూస్తూ అలాగా కొద్దిసేపు కూర్చుంటారు. సో కిడ్స్కి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారండి. ఇక్కడ కిడ్స్ని చాలా బాగా చూసుకుంటారు. ఇక్కడ కూర్చున్నాడు సోహిత్, ఏంటేంటో మాట్లాడుకుంటున్నాడు. కలర్స్ చెప్తాడు కొద్దిసేపు తర్వాత. అవి క్వశ్చన్ కదా అండి. సో సోఫాల మీద ఎక్కి బాగా ఆడుకుంటున్నాడు. సోహిత్ ఇక్కడ చూడటానికి చాలా యాక్టివ్గా ప్లే చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాడు కదండి. బట్ అదే లోపలికి వెళ్ళి తీసుకెళ్ళామనుకోండి, సో హైట్ వేసుకోడు, వెయిట్ చూసుకోడు, ఆ నర్సులకే సినిమా చూపిస్తాడు. సో చాలా అల్లరి చేస్తాడు. ఇక్కడైతే కొద్దిగా ప్లే చేసుకుంటూ అలా ఉండిపోతున్నాడు. ఎంతసేపు కూర్చోమంటున్నా కూర్చోవట్లేదండి. సో అలాగే జంపింగ్ చేస్తున్నాడు. వాళ్ళు చెప్పారు అలా జంప్ చేయకూడదు, బేబీస్ పడిపోతారు, కింద కూర్చోబెట్టండి అని. వాడైనా ఆగట్లేదు, జంపింగే చేసుకుంటూ కలర్స్ చెప్పుకుంటూ అక్కడే ఆడుకుంటున్నాడు. సో మొత్తానికి ఇంకా నేను బేబీని తీసుకుని లోపలికి వెళ్తామండి. సో బేబీకి ఈరోజు వ్యాక్సినేషన్ ఉంది. సో వ్యాక్సిన్స్ వేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి, త్వరగా వెళ్తేనే అండి. సో మా ఆయనకి ఆఫీస్ ఉంది కదా, సో అపాయింట్మెంట్ అని పెట్టేసి పర్మిషన్ తీసుకొని వచ్చాము. సో ఫాస్ట్గా చూసుకొని తొందరగా వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే యాక్టివ్గా ఉన్నాడు, మరి ఇంజెక్షన్ వేశాక వ్యాక్సిన్స్ ఎలా ఉంటాడో చూడాలి మరి కాలు నొప్పికి. మొత్తానికి వచ్చేసామండి ఇక్కడ. సో ఇది మాకు ఇచ్చిన రూము. ఇలా ఒక్కొక్క పేషెంట్కి ఒక రూమ్ ఇస్తారండి. సో ఈ రూమ్లోకి వచ్చేస్తే ఇక్కడ కిడ్స్కి వెయిట్ వేస్తారు, హైటు, వెయిట్, హెడ్ సర్కమ్స్టెన్స్ అన్నీ చెక్ చేస్తారు. ఇవన్నీ చెవిలో చూడడానికి అవన్నీ యూజ్ చేస్తారు, ఇయర్ స్కోప్స్. ఇక్కడ డాక్టర్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి hand towel, so and system, so అన్నీ ఉన్నాయి. ఇక్కడ వెయిట్ చూసుకుంటున్నాడు సోహిత్. యాక్చువల్గా మేమై నిలబెడితే కూడా నిలబడడు, బట్ అదే ఇప్పుడు తన సెల్ఫ్ వెళ్ళి నిల్చుకున్నాడు. ఈరోజు మాకే షాక్ వేసింది అసలు, అట్లా నిలబడడే నిలబడడు. మొత్తానికి ఈరోజు అయితే తన వెయిట్ చూసుకున్నాడు, హైట్ మెజర్ చేసుకున్నాడు. సో యాక్చువల్గా తన అపాయింట్మెంట్ రోజు చేసుకోడు. సో ఇక్కడ నర్స్ అయితే చిన్న బాబుకి మెజర్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఎప్పుడైతే అపాయింట్మెంట్కి వస్తామో సో అపాయింట్మెంట్ డేట్ అయితే ఫిక్స్ చేస్తున్నారు.
పిల్లలకి ఇలాగా బుక్స్ ఇస్తారండి, చెప్పాను కదా ఇంతకుముందు. సో కంట్రోల్ చేయడానికి పిల్లల్ని ఇలా స్టిక్కర్స్ బుక్స్ ఇస్తారు. సో ఈ నర్స్ని అయితే మేము ఒక పిక్చర్ తీసుకుంటామంటే ఎస్ అన్నారు. ఈమె డాక్టర్ అండి. మా ముగ్గురు పిల్లల్ని ఈ డాక్టర్ దగ్గరే మేము చూపిస్తామండి. సో ఆమెతో ఒక ఫోటో. సో ఆ హాస్పిటల్ వ్లాగ్ అయితే అయిపోయింది. సో మొత్తానికి మేము కొన్ని ఐటమ్స్ ఉంటే వాటిని రిటర్న్ ఇచ్చేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయినప్పుడు రెయిన్ అయితే అంత పడలేదు, కానీ రోడ్డు మీదకి వచ్చాక చాలా పెద్దగా పడింది. హాస్పిటల్ దగ్గర ఎక్కడ పిల్లలు తడిచిపోతారు అనుకున్నాం, కానీ సో అక్కడ స్టాప్ అయిపోయింది. మొత్తానికి ఈ వర్షంలోనే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వలన నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అంతేనండి లైక్ వలన use. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.